అట్లా లేదు లేదు, బలి చెప్తాను చూడండి.
ఏమో ఏం చెప్తే నువ్వు ఏం సెటర్ వేసి వస్తావు అని భయపడి ఉంటాడు, అంతేనా?
అమ్మ.
సుత్తి తీసుకొస్తే పని అవుద్ది, సుత్తి లేకుండా.
అట్లా లేదు లేదు, భలే చెప్తాను చూడండి.
ఏమో ఏం చెప్తే నువ్వు ఏం సెటర్ వేసి వస్తావు అని భయపడి ఉంటాడు, అంతేనా?
అమ్మ.
అందరూ ఒకటేసారి నిలబడితే కలిసి వచ్చి చెప్తారు మీకు.
హ్మ్.
మేము అశ్వారావుపేట నుంచి వచ్చామండి. గుడి దగ్గరికి వచ్చాము. ఇక్కడ చాలామంది భక్తులు కోరికలు తీర్చుకోవడానికి ఏదో దేవుడి మీద నమ్మకంతో, అమ్మవారి మీద నమ్మకంతో వస్తూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం జాతర అని చెప్పేసి లేకపోతే ఈ తిరునాళ్ళు ఇలా జరుగుతూ ఉంటుంది. దీనికి గవర్నమెంట్ ఒక 15 సంవత్సరాలకి పూర్వం గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోకి తీసుకెళ్ళిపోయింది గుడిని, ఆదాయం బాగా వస్తుందని చెప్పేసి. అయితే వాళ్ళైతే సంవత్సరానికి 50 లక్షల వరకు ఈ రకరకాల కార్యక్రమాలు, జాతర తిరునాళ్ళ ద్వారా, లేకపోతే అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం ద్వారా, లేకపోతే మొక్కులు ఇలాగ జనాలు హుండీల్లో వేసిన వాటిలో అవన్నీ కూడా గవర్నమెంట్ ఎండోమెంట్స్ ద్వారా మొత్తం కలెక్ట్ చేసుకుంటుంది. కానీ గుడి అభివృద్ధికి మాత్రం ఏమాత్రం సహకరించట్లేదు. అది ఏమన్నా గవర్నమెంట్ కొంతవరకు ఇక్కడ అభివృద్ధికి కేటాయిస్తే బాగుంటుంది, వసతులు అవన్నీ కల్పించడానికి. చాలామంది భక్తులు నమ్మకంతో వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడ అందరినీ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అటుపక్క గుబ్బల మంగమ్మ గుడి ఉన్నట్టు ఇక్కడ కూడా వినాయకపురంలో ఇది బాగా ఫేమస్ చిలకలగండి ముత్యాలమ్మ జాతర అనేది చాలా బాగా జరుగుతుంది. ఒక 4 రోజుల పాటు చాలామంది జనాలు బాగా వస్తారు. కనీసంలో ఒక 1000, 2000 మంది, 3000 మంది అలాగా ప్రతిరోజు నిత్యం అనేది రాత్రి అంతా కూడా బాగా జరుగుతుంది. వసతులంతా బాగా ఏర్పాటు చేస్తారు. కానీ గవర్నమెంట్ అనేది వీటి పరంగా మంచిగా చర్యలు తీసుకుని అవసరమైనవి వాటర్కి సంబంధించి, లేకపోతే షెడ్ స్టాల్స్ ఇలాంటివన్నీ కూడా ఇంకా.
నా పేరు శ్రీకాంత్ అండి. నేను అశ్వరావుపేట నుంచి వస్తున్నాను. ఇక్కడ చిలకలగంటి ముత్యాలమ్మ తల్లి అంటే భక్తులకు విశ్వాసం ఎక్కువ అండ్ కోరిన కోరికలు తీరుస్తుందని ఇక్కడ మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి చాలామంది వస్తారు. ఆలయం ఎండోన్మెంట్ వెళ్ళిన తర్వాత అభివృద్ధి అయితే చాలా తక్కువే. ఇక్కడ ఉన్న చుట్టూ షెడ్లు కానీ లైట్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా సంఘాల నుంచి కానీ వ్యక్తుల నుంచి కానీ వచ్చినటువంటి దాతల విరాళాలతోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ గవర్నమెంట్ నుంచి కూడా కొద్దిగా అభివృద్ధి జరుగుతూ ఇంకా కొన్ని వసతులు వాటర్ కానీ లేకపోతే ఇక్కడ వచ్చిన వాళ్ళకు సదుపాయాలు కలిగించడంలో గవర్నమెంట్ ఏదైనా చొరవ చూపించి కొద్దిగా సహాయం చేస్తే ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాను.
నమస్తే అండి. నా పేరు గణేష్. నేను ఆసిఫాబాద్ నుంచి వచ్చాను అమ్మవారిని దర్శించడం కోసం. అయితే ఇక్కడ వచ్చేసి అమ్మవారు చాలా ఫేమస్ అండి. గత ఒక 50 కిలోమీటర్ల నుంచి భక్తులు బాగా వస్తుంటారు. అదేవిధంగా తిరునాళ్ళు కూడా బాగా జరుగుతుంటాయి. 50,000 నుంచి 1,00,000 మంది దర్శనం చేసుకుంటుంటారు. గుడికి సంవత్సరం మొత్తం మీద ఒక 40 నుంచి 50 లక్షల వరకు ఆదాయం వస్తుంటుంది. అయితే గవర్నమెంట్ ఎండోమెంట్ మనీ తీసుకుంటుంది కానీ గుడికి సదుపాయాలు అయితే ఏం కల్పించట్లేదు. భక్తుల నుంచి దాతలు విరాళాలు వాటి ద్వారా డెవలప్మెంట్ తప్ప గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం అయితే గుడికి లేదు. గవర్నమెంట్ ఇది కలగజేసుకొని కొద్దిగా భక్తులకి సౌకర్యాలు, గుడిని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.